AV Reddy ఛానల్కు స్వాగతం. నిరుద్యోగులకు సువర్ణ అవకాశం కల్పిస్తూ ఇండియా పోస్ట్ భారీ నోటిఫికేషన్ 28/1/2026న విడుదల చేసింది. 10వ తరగతి పాస్ అయిన నిరుద్యోగులు మార్కుల ఆధారంగా ఈ పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులకు పరీక్ష ఉండదు, ఇంటర్వ్యూ ఉండదు. 10వ తరగతి మార్కుల ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో 1058 పోస్టులు, తెలంగాణలో 961 పోస్టులు, అలాగే అన్ని రాష్ట్రాల్లో కూడా భర్తీ చేస్తూ ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దరఖాస్తు చేసుకోవడానికి 2/2/26 నుంచి 16/2/26 వరకు అప్లై చేసుకునవచ్చు. GDS are not regular employee of department. They are holder of civil post outside of the civil service of the state. ఈ నోటిఫికేషన్లో బీపీఎం, ఏబిపిఎం, డాక్ సేవక్ ఖాళీలు ఉన్నాయి. బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కు టీఆర్సీఏ 12,000 నుంచి 29,380 వరకు ఉంటుంది. అలాగే ఏబిపిఎం డాక్ సేవలకు 10,000 నుంచి 24,470 రూపాయల వరకు వేతనాలు ఉంటాయి. దరఖాస్తు చేసుకునే నిరుద్యోగులకు 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ దరఖాస్తుదారులకు 5 సంవత్సరాలు, ఓబీసీ వారికి 3 సంవత్సరాలు, వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వారికి నో రిలాక్సేషన్. అలాగే persons with bench mark disabilities ఉన్న దరఖాస్తుదారులకు, అభ్యర్థులకు 10 సంవత్సరాల వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అలాగే persons with bench mark disabilities OBC అభ్యర్థులకు 13 సంవత్సరాలు, persons with bench mark disabilities SC, ST అభ్యర్థులకు 15 సంవత్సరాలు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఆసక్తి కలిగిన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకు 10వ తరగతి marks memo, identity proof, PWBD certificate, EWS వారికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్, అలాగే date of birth proof certificate ఉండాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ సర్టిఫికేట్ కూడా దరఖాస్తుదారులకు ఉండాలి. ఈ విధంగా దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు ఫిబ్రవరి 28న అర్హత కలిగిన వారందరికీ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులందరినీ పరిశీలించి అర్హత సాధించిన వారి ఉద్యోగాలకు ఎంపికైన వారి లిస్టును 28/2/26న మొదటి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కావున నిరుద్యోగ యువతీ యువకులు ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel Subscribe చేయండి. జై హింద్.